హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను ఫుల్ వీడియో పెట్టి చాలా రోజులు అయింది కదా. చాలా రోజుల తర్వాత మళ్ళీ మీకు ఫుల్ వీడియోలో మా మొక్కలన్నీ చూపిస్తున్నాను చూడండి.
చూడకపోయేసరికి చూడు ఎంత ఉంది.
నాకు కొంచెం హెల్త్ బాగుండక అంతకుముందు వీడియోస్ పెట్టలేదండి. అయితే ఈ మధ్య ఏమో కోతి వలన నాకు చాలా పెద్ద దెబ్బ తగిలిందండి తలకి. దానివలన నేను వీడియోస్ పెడదాం అనుకొని కూడా చేయలేకపోయాను. ఇప్పుడు మళ్ళీ మీకు ఫుల్ వీడియో చేస్తున్నాను. తగ్గింది, ఇప్పుడు బాగానే ఉన్నాను. ఈరోజు నేను మీకు చూపించేది నేల మీద తోట అండి. ఇది మొత్తం బాగు చేశాము. అయితే నేను చాలా మొక్కలు ఇక్కడ పెట్టాలనుకుంటున్నాను. మీకు ఈసారి ఇంకా చాలా మొక్కలు చూపిస్తాను. ఈ నాటు మందారం చూడండి ఎంత హైట్ పెరిగిందో, ఆ బిల్డింగ్ హైట్ అయ్యిందండి.
చాలా బాగా పనిచేస్తుంది. చాలా
ఇది మనకి అన్ని రకాలుగా కూడా ఉపయోగపడుతుంది.
నేల మీద ఎంత బాగా పెరిగిందో అసలు దీనికి చచ్చిపోయి పెట్టుకున్నాను.
జుట్టుకైతే చాలా బాగా ఉపయోగపడుతుందండి. అది కావాలంటే కనుక నేను మీకు చూపిస్తాను జుట్టుకి ఎట్లాగా ఉపయోగపడుతుంది అనేది.
నేల మీద
ఇది మాత్రం ప్రతి ఒక్కళ్ళు తప్పనిసరిగా పెంచుకోండి.
ఇది నాటు జామ, ఇది బోల్డ్ కాయలు
ఈ జామ మొక్క చూడండి, ఇదైతే నాటు జామ, కానీ కాయలు అసలు ఎంత బాగుంటాయోనండి. మనకి నాటు జామకి మించిన టేస్టు ఇంకా వేరే దేనికి రాదని నేను అనుకుంటాను.
ఎరువు అసలు నాటు జామను మించింది లేదండి.
ఇది రౌండ్ కాయ, తెల్లగా వస్తుందండి కాయ.
హైబ్రిడ్ అనేది అది ఎందుకో నాకు అంత నచ్చదు.
అసలు చాలా బాగుంటుంది అన్నమాట. ఇంకా టేస్ట్ ఎంత అంటే మనము ఇక వేరే ఏ కాయలు తిన్నా కూడా అవి బాగుండవనే అనిపిస్తూ ఉంటుంది.
నేల మీద చూడండి ఎంత బాగున్నాయో ఈ కాయలన్నీ కూడా.
ఇది నేల మీద అయితేనే మనకి ఇట్లా పెంచగలుగుతాము.
నేను కొన్ని కోస్తాను అన్నీ.
ఈ మామిడి చెట్టు చూడండి, అసలు చెట్టు నిండా కాయలే అన్నమాట.
అసలు ఈ చెట్టు అయితే నేను చిన్న మొక్క పెట్టి ఇంటి దగ్గర నుండి తెచ్చి పోసాను నీళ్ళు.
నేను ఈ మొక్కల్ని చిన్న మొక్కలు పెట్టి ఇంటి దగ్గర నుండి నీళ్లు తీసుకెళ్ళి పోసేదాన్నండి.
అసలు
అసలు ఎంత పెద్ద మొక్కలైనాయో వాటిని చూస్తుంటే అసలు నాకు ఎంత సంతోషం అంటే ఇంకా నేను చెప్పలేను అనమాట. ఆ చెట్టు నిండా కాయలే. మనం నేల కొంచెం, మీకు కొంచెం స్థలం ఉన్నా కూడా పండ్ల మొక్కల్ని తప్పనిసరిగా పెంచుకోండి. అవి కాయలు కాసినప్పుడు అసలు మనకి చెప్పలేనంత ఆనందం. చూడండి, ఆ కాయలు కోస్తున్నాను, నాకు అసలు ఎంత సంతోషం వేసిందో.
భలే పండిపోతాయి పండు
ఇది పునాస మామిడి అండి. దీన్నైతే మీరు తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళు ఈ మామిడి రకాన్ని పెట్టుకోండి. ఎందుకంటే ఇది ఎప్పుడు కాస్తానే ఉంటుందండి. మనకి పప్పులోకి కానివ్వండి, పచ్చడి నిలవ పచ్చడి పెట్టుకోవటానికి కూడా బాగా పనిచేస్తుందండి. అసలు ఎన్ని కాయలు, ఇంకా ఇంతకు ముందు కూడా చాలా కాయలు కోసాము. ఇప్పుడు మళ్ళీ కొన్ని కాయలు కోస్తున్నాను, అన్నిటి కోయటం లేదు. చూడండి, మనకి మార్కెట్లో ఎప్పుడు అమ్ముతానే ఉంటారు ఈ కాయలేనండి అది.
భలే ఉంటాయి.
మీరు తప్పనిసరిగా ఈ మొక్క అయితే పెట్టుకోండి. మన కుండీల్లో అయితే ఇంత పెద్ద పెద్దవి అవ్వవు, నేల ఉంటేనే అది అవుతుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా వరకు నేల అనేది ఉండట్లా, మనకి కనపడట్లేదు.
సరే, లోపలికి ఎట్ట వెళ్తానికి ఎట్ట పెట్టాను చూడండి, చూపిస్తాను నేను.
కొంచెం నేల ఉన్నా కూడా మీరు ఈ పండ్ల మొక్కలను అయితే పెంచుకోండి. ఇక్కడ చూడండి, పక్షి గూడు పెట్టింది చూడండి, చూపిస్తున్నాను.
అది చెత్త అంతా తీసుకొస్తాను.
దానిలో ఒక రెండు చిన్న పిల్లలు ఉన్నాయండి, నేను చూడలేదు, తర్వాత చూసామన్నమాట.
అక్కడ ఉన్న కాయ నెమ్మదిగా కోసాను. దానిలో అయితే పిల్లలు ఉన్నాయండి. చూడండి, చెట్టు చుట్టూ కూడా బోల్డ్ అని కాయలు అన్నమాట. అసలు ఎన్ని కాయలు అంటే అన్ని కాయలు ఉన్నాయి.
లోపలికెళ్ళా.
మీరు ఇటువంటి మామిడి మొక్కనైతే మీరు తప్పనిసరిగా పెంచండి. అందుకోసమే మీకు చూపిస్తున్నాను నేను. ఆ నేల మీద ఉన్న మొక్క మనం ఏమి వేయకపోయినా సరే ఇంత బాగా పెరుగుతుంది, కాయలు కూడా వస్తాయి. పూత వస్తుంది చూడండి. ఇది ఇంకా ఎప్పుడు కాస్తానే ఉంటుందన్నమాట.
తెచ్చి పెట్టాను. రెండు రోజులు ఉన్నాయి.
ఆ పక్కన ఉన్నది నేను ఇక్కడ కుండీలో మొలిచిన నిమ్మ మొక్కని పెట్టాను.
అటువైపు ఈసారి కాయలు కాస్తుంది అనుకుంటున్నాను. దీనికి కూడా ఎరువు వేయాలి.
అది కూడా చాలా పెద్దగా అయిపోయిందండి. పెట్టి టూ ఇయర్సే అయింది.
కాటానికి కాయలు
నేల మీద ఉంటే అంత బాగా పెరుగుతాయి. ఈ సపోటా పండ్లు చూడండి, ఉడతలు కొట్టి కింద పడేస్తున్నాయి.
కాయలు పోయి
అంటే చాలా వరకు కోసాము, ఇంకా చివరికి వచ్చేసినాయి.
తెల్లగా
మళ్ళీ పూత వస్తుందన్నమాట. చాలా చెట్టు నిండా పూతే ఉందండి, చాలా ఎక్కువ ఉంది. అసలు ఎన్ని కాయలు కోసామో ఈ సపోటా కాయలు అయితే కనుక. ఇవి చిన్న చిన్న మొక్కల్ని పెట్టి నేను నీళ్లు పోసి పెంచాను అంతే. ఇంకా వీటికి అంత ఎక్కువ అంటే ఏమి వేయలేదు, కొంచెం ఎరువైతే వేసేదాన్ని. పూత నిండా పూత వచ్చిందండి. ఇది మనకి సంవత్సరం మొత్తం కూడా ఈ సపోటా కూడా కాస్తానే ఉంటుందన్నమాట. మీరు కూడా మీకు సపోటా తప్పనిసరిగా నేల ఉంటే మాత్రం ఈ సపోటా మొక్కని పెట్టుకోండి. ఇది హైబ్రిడ్ ఏం కాదండి, గ్రాఫ్టెడ్. అంతేగాని అంటే ఇది మనకి పాల సపోటా ఉంటుంది కదా అదే, కానీ తొందరగా కాయలు వస్తాయి.
ఊరికే ఊడిపోయింది.
నేల మీద అయితే చెట్టు చాలా ఫాస్ట్గా పెరుగుతుంది. ఆ కాయలు చూడండి, అట్లా తెల్లగా అయితేనే కొయ్యండి.
కొన్ని కాయలు కోసాను, ఇంకొన్ని
అవి ఆ పాలు గారటానికి కింద పెట్టేసేయండి కాయల్ని.
అట్లా ఉంటే మనం పండబెట్టచ్చు, లేదంటే పచ్చడైనా పెట్టుకోవచ్చు.
ఇవిగోండి నేను కోసిన మామిడికాయలు. వీటితోటి మనము నిలవ పచ్చడి పెట్టుకోవచ్చు, ఆమ్చూర్ పౌడర్ చేసుకోవచ్చు, పండబెడితే పండ్లుగా కూడా తయారవుతాయండి.
ఈ ఆమ్చూరు పౌడర్ చేసుకోవడానికి కూడా బాగుంటాయి కాయలు. చేసేస్తాను. ఈ మొక్క కొయ్యలేదు. ఇదిగోండి కాయ ఇట్లా ఉన్నప్పుడు కొయ్యండి, ఇట్లా రావాలి.
ఇదిగోండి మీరు ఈ సపోటాకి అట్లా పైన ఉన్న పొట్టు పోతే ఆ కాయను మనం కోసినప్పుడు తొందరగా పండుతుంది.
దీని మీద ఈ పొట్టు అనేది లేకుండా పోతే మనకు పండుతాయి. ఈ మీరు ఈ పాలు కూడా, ఈ పాలు ఇట్లా కింద పెడితే పాలు అనేవి కారిపోతాయి.
అది లేకుండా మనం కోసామనుకోండి ఆ కాయలు పండవు.
తర్వాత మనం తీసుకెళ్ళిపోవచ్చు.
వీటిని పండబెట్టేస్తే నాకు చక్కగా పండిపోతాయి అన్నమాట.
పూలు అయితే
ఇవి అమర్ లిల్లీస్ మొక్కలండి.
గేదెలు కట్టేస్తారు. నాకు ఇక్కడ ఎరువు వాళ్ళు లోపలికి వేస్తారు, వాళ్ళైనా పారేసేదే.
ఇది ఎరువు చూడండి, ఆ పక్కన ప్లాట్లో గేదెలను కట్టేస్తారు.
ఇవి ఎండిన తర్వాత నేను మొక్కలకి వేసుకుంటాను.
వాళ్ళు పారేయటం ఎందుకని చెప్పి ఎరువు వేయమంటే మా పక్కకి వేస్తారనమాట.
చూడండి, అట్లా నాకు ఆ పక్కన ఉండటం వలన ఎరువు అవసరం లేదు.
ఇది నాకు ఒక సంవత్సరం అయితే ఎరువు తయారైపోద్ది బాగా ఎండి.
తర్వాత మళ్ళీ డీజిల్ తెచ్చి వేసే అంత అవసరం లేదు.
అది నేను ఇక్కడున్న ఆ పండ్ల మొక్కలన్నిటికీ వేస్తానండి.
బాగా ఉన్నప్పుడు
ఇదిగోండి చూడండి, చుట్టూ పాదు చేసి దానికి ఎరువేసి, అంతకుముందు ఉన్న ఎరువండి, ఆ పైన అవి కలుపు మొక్కలండి, అక్కడ తీసేసినవన్నీ కలుపు మొక్కలన్నీ వేసామన్నమాట.
వేసేసి పైన మట్టి వేసాను. దానిలో కలుపు మొక్కలన్నీ వేసేసి అట్లాగా మట్టిలో ఎరువు వేసి పైన మట్టి వేసాను.
వేసి దానిపైన మట్టి వేసాము. ఇంకా ఆ మొక్కకి మనం ఏమీ వేయక్కర్లేదు, కెమికల్స్ ఏవి కూడా అక్కర్లేదు. అయినా కూడా చక్కగా కాయలు అనేవి వచ్చేస్తాయి.
ఇట్లా వచ్చేస్తుంది అన్నమాట.
చెట్టు పెరుగుదల ఉంటుంది, నిండా పూత వచ్చేసి ఇట్లా ఉంటాయండి.